నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. జాతీయ స్థాయిలో Congress పార్టీ వేవ్ పెరుగుతుంది గణనీయంగా. బీజేపీకి వ్యతిరేకంగా చాలామంది పౌరులు ఇవాళ బీజేపీకి వ్యతిరేకంగా అడుగులు పడుతున్నాయి. అందుకనే మొన్నటికి మొన్న ఎన్డీఏకి భారీగా సీట్లు తగ్గడం, మరోవైపు బీజేపీకి దాదాపుగా పార్లమెంట్ ఎన్నికల్లో 63 సీట్లు తగ్గినటువంటి పరిస్థితి. సో తద్వారా ఖచ్చితంగా అంటే బీజేపీకి యాంటీ మూడ్ ఇవాళ ప్రజల్లో స్పష్టంగా కనిపిస్తుంది. అది గమనించినటువంటి Congress పార్టీ అనూహ్యంగా భారీగా కొంత వ్యూహాత్మకమైనటువంటి అడుగులు Congress పార్టీ జాతీయ స్థాయిలో వేస్తుంది. ఎందుకంటే రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఇదే వేవ్ కంటిన్యూ అయ్యేలా కూడా కొంత Congress పార్టీ ఆ రాష్ట్రాల్లో పాగా వేయాలని లక్ష్యంతో వాళ్ళ ముందుకు కదులుతున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి ఇది ఖచ్చితంగా Congress పార్టీ వెళ్తున్నటువంటి ఎన్నికల స్ట్రాటజీలో భాగంగా అని చెప్పుకోవాలి. మరోవైపు పార్టీని కూడా కొంత సంస్థాగతంగా భారీగా కొంత స్ట్రెంగ్తన్ చేయాలి అనే అంశం మీద భారీగా మార్పులు చేయబోతున్నట్లుగా మనకు aicc నుంచి విశ్వసనీయ సమాచారం. మరి aicc ప్రధాన కార్యదర్శిలో కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి జైరాం రమేష్, ఈయన వాస్తవానికి కూడా మీడియా వ్యవహారాల ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఆయన్ని అట్లాగే కేసీ వేణుగోపాల్ని కూడా ఆయన సంస్థాగతంగా వ్యవహారాలు చూస్తూ జనరల్ సెక్రటరీలు కూడా ఉన్నారు. వారి ఇరువురిని కూడా మార్చబోతున్నట్టుగా విశ్వసనీయంగా సమాచారం. ఎందుకంటే ముఖ్యంగా జైరాం రమేష్ పైన Rahul Gandhi కి పెద్ద ఎత్తున ఫిర్యాదులు వచ్చినట్టుగా తెలుస్తుంది. మరి అంటే పూర్తి స్థాయిలో బీజేపీని తిప్పికొట్టే వ్యూహం కనిపిస్తోంది. ఇందులో ఖచ్చితంగా బీజేపీ విమర్శల్ని అనుకున్నటువంటి రీతిలో జైరాం రమేష్ తిప్పికొట్టలేకపోతున్నారని ఒక వాదన వినిపిస్తోంది. మరి హర్యానా, మహారాష్ట్ర, జార్ఖండ్ అసెంబ్లీలో ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో ఇది ఖచ్చితంగా ప్రతికూల ప్రభావం చూపించబోతున్నటువంటి అంశంలోనే కొంత aicc అభిప్రాయపడుతుంది. అందుకని ఇవాళ ఖచ్చితంగా జైరాం రమేష్ని తప్పించి ఆయనకి ఇతర బాధ్యతలు అప్పచెప్పే ఒక కార్యక్రమం, వ్యూహం ఖచ్చితంగా Congress పార్టీ aicc ఒక డెసిషన్ తీసుకుంది. దీంతో ఆ పదవి నుంచి వైదొలగాలని జైరాం రమేష్కు రాహుల్ కోరుతున్నట్లు కూడా Congress పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అయితే తనకు ఈశాన్య భారత వ్యవహారాల ఇన్ఛార్జిగా కూడా నియమించాలని జైరాం రమేష్ ఇప్పటికే విజ్ఞప్తి చేశారన్నట్లు కూడా తెలుస్తుంది. మరి రాహుల్కు అత్యంత సన్నిహితులైనటువంటి వేణుగోపాల్ను కూడా మార్చాలనుకోవడం వాస్తవానికి పార్టీ వర్గాలను విస్మయానికి గురి చేస్తుంది. మరి 2018 అసెంబ్లీ ఎన్నికల్లో రాజస్థాన్లో Congress పార్టీ విజయం సాధించడంతో నాడు aicc సంస్థాగత ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి Ashok Gehlot సీఎంగా వెళ్ళిపోయారు. దాని దరిమిలా ఆ పదవి చేపట్టినటువంటి వేణుగోపాల్ ఇప్పటికీ కొనసాగుతున్నటువంటి పరిస్థితి. మరి ఆయన్ను ఇవాళ కేరళలో పీసీసీ అధ్యక్షుడిగా వెళ్లాలని కూడా రాహుల్ గాంధీయే స్వయంగా ఆయన్ని కోరారంటూ కూడా కొంత చెప్తున్నారు. ఇటీవల లోక్సభ ఎన్నికల్లో కేరళలో Congress కూటమి యూడీఎఫ్ ఘన విజయం సాధించింది. 20 స్థానాల్లో 18 గెలిచింది. 2026లో రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. సో సీఎం పదవికి రేసులో తాను లేనని వేణుగోపాల్ చెప్తున్నప్పటికీ ఆయనను ఆ ఆకాంక్ష ఉందని చాలామంది ఇవాళ Congress లో అభిప్రాయపడుతున్నారు. అందుకని ఇవాళ పీసీసీ పగ్గాలు చేపట్టేలా కూడా చర్యలు తీసుకోవాలని కేసీకి కొంత ఆదేశాలు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. మరి పీసీసీ పగ్గాలు చేపడితేనే ఖచ్చితంగా టికెట్ల పంపిణీ తన చేతుల్లో ఉంటుందని, యూడీఎఫ్ విజయం సాధిస్తే తన వర్గం ఎమ్మెల్యేలు ఎక్కువగా ఉంటే తనకే సీఎం పీఠం దక్కబోతుందని ఆయన భావిస్తున్నట్లుగా, అందుకే ఆ రాష్ట్ర రాజకీయాలకు వెళ్లాలనుకుంటున్నారని కూడా కొంత వాళ్ళ సన్నిహితుల ద్వారా మనకు తెలుస్తుంది. మరి ఖచ్చితంగా కేసీ వేణుగోపాల్ స్థానంలో సంస్థాగతంగా ప్రధాన కార్యదర్శి పదవిలో రాజస్థాన్, ఛత్తీస్గఢ్ మాజీ సీఎం Ashok Gehlot, భూపేష్ బఘేల్ ఉన్నట్లుగా తెలుస్తుంది. మరి సోనియాకు అత్యంత విశ్వాసపాత్రుడిగా మెలిగినటువంటి గెహ్లాట్ aicc అధ్యక్ష ఎన్నికల సమయంలో అధిష్టానాన్ని ధిక్కరించారు. తర్వాత జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ పరాజయానికి కూడా తీవ్ర స్థాయిలో ఆయనే కారణమయ్యారు. సో ఈ నేపథ్యంలో ఆయనకు మళ్ళీ అంతటి కీలక పదవిని Rahul Gandhi అప్పగిస్తారా అనేది కొంత అనుమానంగానే కొంత పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మరి భూపేష్ బఘేల్కు ప్రియాంకకు అత్యంత సన్నిహితుడు, ఆయన్ని సంస్థాగత ఇన్ఛార్జిగా నియమిస్తే పార్టీలో ప్రియాంక పాత్ర పెరుగుతుందని రాహుల్ సన్నిహితులు కొంత వాపోతున్నారు. మరోవైపు ఖచ్చితంగా రాహుల్ కొంత తగ్గిపోతారు, పార్టీలో ఆయన ప్రభావం తగ్గిపోతుందనే అంశం కూడా కొందరి వాదన కనిపిస్తుంది. అయితే ఇవాళ Congress పార్టీలో మార్పులపై రాహుల్ తుది నిర్ణయం అంటూ కూడా aicc వర్గాలు చెప్తున్నాయి. అంటే తాజాగా కేసీ వేణుగోపాల్ని కొంత ఆయన పార్లమెంట్ ఎన్నికల్లో ఘన విజయం తర్వాత ఆయన పిఎస్సీ చైర్మన్గా కూడా ఆయన నియమించినటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే మోడీని తిప్పికొట్టేందుకు మరోవైపు రాహుల్ గాంధీకి అన్నీ తానే వెన్నంటి ఉన్నటువంటి కేసీ వేణుగోపాల్ సంస్థాగతంగా చాలా రాష్ట్రాల్లో ఇవాళ Congress పార్టీని పటిష్టంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఘనత కూడా కేసీ వేణుగోపాల్ అని చెప్పుకోవాలి. ఓవైపు తెలంగాణ కానీ కర్ణాటక కానీ ఎన్నికల సందర్భంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మరోవైపు టికెట్ల కేటాయింపులో కూడా చాలా వ్యూహాత్మకంగా కేసీ వేణుగోపాల్ పూర్తి స్థాయిలో సంస్థాగతంగా ఎక్కడ కూడా డిస్టర్బెన్సెస్ తావు లేకుండా ముందుకు నడిపించినటువంటి నేపథ్యంలో మరి కేసీకి కేరళలో ఉన్నటువంటి ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యవహారాలు చూసేందుకు Rahul Gandhi నియమిస్తారా లేదని కూడా కొంత తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే జాతీయ స్థాయిలో కేసీ వేణుగోపాల్ చాలా కీలకంగా ఇవాళ Congress పార్టీలో రాహుల్తో కలిసి ముందుకు అడుగులు వేస్తున్నారు. మరి ఇట్లాంటి సందర్భాల్లో మరి కేరళలో ఇప్పటికే Congress పార్టీ అట్లాగే అక్కడ ఉన్నటువంటి వామపక్షాలు కొంత హవా సాగిస్తున్నటువంటి సందర్భంగా మరి కేరళను పంపిస్తారా లేదంటే ఆయన్ని జాతీయ స్థాయిలో ఏఐసీసీలోనే ఆయన సేవలు వినియోగించుకుంటారు. మొత్తం మీద అయితే మాత్రం Congress పార్టీలో మార్పులు అయితే జరగబోతున్నాయనే ఒక అంశం వార్తలు ప్రచారంలోకి వస్తున్నాయి, దాని ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. మరి జాతీయ స్థాయిలో Congress పార్టీలో మార్పులు రానున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఎంత మేర దీని ప్రభావం ఉండబోతుంది, ఖచ్చితంగా ఇది వ్యూహాత్మకమైనటువంటి అడుగుల్లో భాగమే అనేది చాలామంది చెప్తున్నారు. మీరు కూడా వ్యూహాత్మకమైనటువంటి అడుగుల్లో భాగంగా Congress పార్టీ మార్పులు ఎంత మేర లాభపడతాయి Congress పార్టీకి మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch #U.